Kodad పట్టణం గోపిరెడ్డి కాలనీలో బతుకమ్మ వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న మాజీ సర్పంచ్. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో గోపిరెడ్డి కాలనీలో రావెళ్ల కృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించిన దేవి నవరాత్రులు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న కోదాడ మాజీ సర్పంచ్ ఎర్నేని కుసుమబాబు, మాజీ వైస్ చైర్మన్ కందుల కోటేశ్వరరావు, ముత్తవరపు పాండు రంగారావు, కారంగుల అంజీగౌడ్, నూనె సులోచన పాల్గొని మాట్లాడుతూ వేల సంవత్సరాల చరిత్ర కలిగిన బతుకమ్మ ఉత్సవాలను ప్రతి ఒక్కరూ ఆచరించి ముందు తరాల వారు ఆనందంగా జరుపుకునే విధంగా ప్రోత్సహించాలన్నారు. కోదాడ పట్టణంలో పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ జరుపుకునే పండగ దసరా పండగనే పేర్కొన్నారు. ఈ నవరాత్రుల్లో ఎవరికి ఇబ్బంది కలగకుండా, ఎవరికి ఆటంకం కలగకుండా జరుపుకోవాలని కోరారు.
బతుకమ్మ పండుగ సందర్భంలో గోపిరెడ్డి నగర్లో మరి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే పిల్లలు కూడా కోలాటం వేయాలని చెప్పి మంచి ఉత్సాహంగా ఉన్నారు. అందరూ కూడా పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ భగవంతుణ్ణి, అమ్మవారిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ కోదాడ పట్టణ ప్రజల్ని, నియోజకవర్గ ప్రజల్ని, రాష్ట్ర ప్రజల్ని అందరినీ కూడా చల్లగా చూసి పాడి పంటలు అభివృద్ధిగా చేయడానికి సహకరించవలసిందిగా అమ్మవారిని కోరుతూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
నగర్లో చాలా బాగా ఈ దసరా ఉత్సవాలు జరుగుతున్నాయి. బతుకమ్మ అనేది మన అందరి ఆడపడుచులకి అందరికీ చాలా గొప్ప పండుగ. ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడైనా మనం అందరం ఆడపడుచులను కలిసి చేసుకోవాలి, అందరితో బాగుండాలని అందరినీ నేను అందరినీ తెలియజేస్తూ ఈ సందర్భంగా అందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఇది మన తెలంగాణలో పువ్వులతోటి రకరకాల పువ్వుల్ని తెచ్చి గౌరమ్మను పూజించుకుంటూ ఆటపాటలతోటి ఆడవాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా 9 రోజులు జరుపుకునేటువంటి పండగ ఇది. ఇప్పుడు కొద్దిగా డీజేల సంస్కృతి వచ్చింది. అయినప్పటికీ కూడా పిల్లలు కూడా ఆడటానికి ఇంట్రెస్ట్ చూపుతున్నారు. మనం కూడా మార్పు సహజం కాబట్టి అది కూడా మార్పుతో భాగమే ఇది కూడా. కానీ మన తెలంగాణ బతుకమ్మ అన్ని ఇప్పుడు ప్రపంచం మొత్తం కూడా అన్ని కంట్రీస్లో కూడా ఆడుతున్నారు. సో మన బతుకమ్మ అనేది మన తెలంగాణకి మాత్రమే చెందినటువంటి బతుకమ్మ.
కోదాడ పట్టణంలో గోపిరెడ్డి నగర్లో ఏర్పాటు చేసినటువంటి బంగారు బతుకమ్మ కమిటీ మరి బ్రహ్మాండంగా ఈ 9 రోజుల ఉత్సవాన్ని జరుపుకోవడానికి మరి దుర్గామాతను పూజించుకోవడానికి ఏర్పాటు చేసినటువంటి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి బతుకమ్మ అంటేనే ఒక ఆడపడుచుల పండగ ఇది. ఎందుకంటే 1000 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి బతుకమ్మ ఇది. బతుకమ్మ పండుగ అంటే ఈ బతుకమ్మ పండుగ అందరు కూడా ఆడపడుచులు, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెలు, అక్కలు, వదినలు, మరదలు అందరు కూడా ఈ పండక్కి మనం ఆడబిడ్డల్ని తోలుకొచ్చుకునే తీసుకొచ్చుకునే పండగ అన్నమాట ఇది. ఎందుకంటే అక్కలు చెల్లెళ్ళు బతుకమ్మలు పేరిస్తే అన్నలు తమ్ముళ్ళు కూడా వెళ్ళి మన తంగేడు పువ్వు, గునుగు పువ్వు, గోరెంట పువ్వులు, రకరకాల పూలతోని ఈ బతుకమ్మను పేరవడం జరుగుతుంది. ఈ 9 రోజులు కూడా బతుకమ్మను చాలా 1వ రోజు, 2వ రోజు, 3వ రోజు ముద్దపప్పు బతుకమ్మని, 4వ రోజు నానబియ్యం బతుకమ్మ, 5వ రోజు అట్ల బతుకమ్మ, 6వ రోజు వెనుక ఈ రోజు అలిగిన బతుకమ్మ అంటున్నాం. జనరల్గానైతే వెనకటి నుంచి కూడా అర్యం అనే వాళ్ళం మనం, అర్యం అన్నమాట నిన్నటి రోజు. 7వ రోజు వేపకాయల బతుకమ్మ, 8వ రోజు వెన్నముద్దల బతుకమ్మ ఈ రోజు. రేపు సద్దుల బతుకమ్మ. సద్దుల బతుకమ్మ అంటే ఏంటంటే ఈ 9 రోజులు ఏదైతే మనం గౌరమ్మను పెట్టి పూజించుకొని బతుకమ్మల ఆటలాడి మరి తీరొక్క పూలతో బతుకమ్మనైతే ఏ విధంగా పేరుస్తామో ఆడబిడ్డలు ఆడపడుచులు కూడా తీరొక్క రంగురంగుల చీరలతోని, రంగురంగుల ఆటలతోని, రకరకాల ఆటలతోని, నృత్యాలతోని సంస్కృతి మన సాంప్రదాయాన్ని మన సంస్కృతిని మర్చిపోకుండా మరి మనం పిల్లలకు కూడా భావితరాలకు కూడా పిల్లల్ని నేర్పించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఎందుకంటే ఇది ఏ ఒక్కరికో ఒక దేనికో సంబంధించింది కాదు. ఈ బతుకమ్మ అంటే అందరూ ఆడకూతుర్లు అందరూ కూడా ఆడుకునేటువంటి పండగ ఇది. దీనికి ఒక ప్రత్యేకత బతుకమ్మ అనగానే. కాబట్టి ఇలాంటి కార్యక్రమం ఈ రకంగా ఇక్కడ జరగడం అనేది చాలా మేమందరం కూడా ఆడపడుచులు అందరం కూడా ఒక అదృష్టంగా భావిస్తున్నాం. ఇదే విధంగా భవిష్యత్తులో కూడా ఇంకా ఈ గోపిరెడ్డి నగర్లో మరి చిన్న చిన్న పెద్ద పిల్ల అందరూ కూడా ఆడుకోవాలి. మన సాంప్రదాయాన్ని మన సంస్కృతిని మర్చిపోకుండా పిల్లలకు కూడా నేర్పించాలని చెప్పేసి మీ అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతూ దసరా శుభాకాంక్షలు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును.
నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.